అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని పేరట మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఆన్లైన్ ద్వారా వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరట వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క JAZ Ministries తరపున నూతనంగా మీ సముఖానికి రావడానికి దేవుడిచ్చిన కృపను బట్టి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ నూతనంగా ప్రారంభించబడిన ఈ JAZ Jehovah Apocalypsis of Lipsis of Zion అనే యొక్క యూట్యూబ్ ఛానల్ని మీ అందరూ కూడా ఫాలో అవుతూ మా అనుదిన కార్యక్రమాన్ని అంతా మమ్మల్ని ప్రోత్సాహపరుస్తూ దేవుని యొక్క నామాన్ని ప్రపంచమంతటా మన వీలున్న ప్రతి ప్రదేశంలోనూ ఇలా మన సువార్త ప్రకటించడానికి మీ అందరి యొక్క సహకారం మాకు కావాలని దేవుని పేరట మీకు మనం చేస్తున్నాను. వింటున్న దైవ జనాంగమా, అనుదినం ఈ యొక్క దేవుని కృప మనకి చాలా అవసరమై ఉన్నది. దేవుని కృప లేనిదే మనం ఏమీ చేయలేము. ఈరోజు ఉదయం ఒక వాక్యము ద్వారా మీతో పంచుకోవాలని నేను ఎంతో ఆశపడుతున్నాను. కీర్తనల గ్రంథంలో నుంచి తొంభైవ కీర్తన పద్నాలుగవ వచనం చదువుకుందాం. ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము. దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. అందరూ సంతోషము, ఆనందము లోకానుసారముగా చాలామంది ఈ సంతోషం కోసం ఎన్నో విధాలుగా వెతుకుతూ ఉంటారు. కొంతమందికి సినిమాలతో ఆనందపడతారు, కొంతమంది నాటికలు చూసి ఆనందపడతారు, కొంతమంది బయట ఎంజాయ్మెంట్ చాలా విధాలుగా ఆనందపడతారు. కానీ ఈ ఆనందం, ఈ యొక్క సంతోషం తాత్కాలికమే. కానీ మనకి శాశ్వతమైన ఆనందము, శాశ్వతమైన సంతోషము దేవుని యొద్ద ఉన్నది. ఆ దేవుని యొద్ద మనం అది పొందుకోవాలంటే దేవుని కృప ద్వారానే మాత్రమే మనం పొందుకోగలం. ఈ కృప అనేది అర్హత లేని వారికి దేవుడిచ్చే అర్హత కృప. యాక్చువల్గా మనము మనకు అర్హత లేదు దేవుని యొక్క సంతోషాన్ని పొందడానికి, దేవుని యొక్క ఆనందం పొందడానికి. కానీ దేవుడిచ్చిన కృప చేత మాత్రమే మనం ఈ సంతోషం, ఆనందం మనం పొందగలుగుతున్నాం. మనం బైబిల్ వాక్యంలో తెలుసుకునే చూస్తే ఎంతోమందికి దేవుడు ఈ అర్హత దయచేశాడు. మనం ఉదాహరణకు దావీదును చూసుకుంటే ఒక గొర్రెలు కాసుకునే ఒక దావీదుని దేవుడు ఆయన కృపచేత ఒక ఇశ్రాయేలు జనాంగానికి ఒక రాజుగా నియమించాడు. అలాగే దేవుని కృప ఒక ఆయన జనాంగం మాత్రమే కాదు, ఇతర జనాంగాన్ని మీద కూడా ఆయన కృప ఉంటుంది. భయభక్తులు లేని రాజు భయభక్తులు లేకుండా తిరుగుతున్నప్పుడు దేవుడు వారిని దర్శించినప్పుడు వారికి ఒక అవకాశం ఇచ్చాడు దేవుని కృప ద్వారా. ఆయన యొక్క భక్తుల ద్వారా యోనాను పంపించినప్పుడు వాళ్ళు ఎంతో పాపంలో మునిగిపోయారని, ఎంతో వాళ్ళు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నారని, ఎంతో భయంకరంగా జీవిస్తున్న ఆ టైంలో దేవుడు తన యొక్క భక్తుడు ద్వారా, యోనా గారి ద్వారా ఆయన ఒక అవకాశం వాళ్ళకి దయచేశాడు. వాళ్ళు వాళ్ళ మాట విని దేవుని వైపు తిరిగినప్పుడు ఆయన కృప ఆయనను వాళ్ళు హింసించడం, ఆయన బాధ పెట్టడం, ఆయన నుండి వచ్చే ఉగ్రత, ఆయన నుంచి వాళ్ళు పొందిన ప్రాయశ్చిత్తం ద్వారా ఆ యొక్క ఉగ్రత నుంచి వాళ్ళు తప్పించుకున్నారు. దేవుని కృప ఏం చేస్తుందంటే పాప ప్రాయశ్చిత్తం పొందిన ప్రతి ఒక్కరికి కూడా దేవుని కృప ప్రతి ఒక్కరి మీద ఉంటుంది. ఈ విషయం మీరు గమనించండి. దేవుని కృప మనకి ఎంతో అవసరం. దేవుని కృప మనల్ని, ఒక నువ్వు పాపం చేసిన దేవుని కృప మనల్ని బయటకు లాదు. అలానే మనం పాపం చేయడం అంటే పాపం చేయడం, దేవుని కృప పొందడం ఇది ఒక ఆనవాయితీగా మనం పెట్టుకోకూడదు. ప్రాయశ్చిత్తం అనేది మన మనసులో నుంచి కలగాలి. అలాగే దేవుని కృప ఉందని చెప్పి మనం మన ఇష్టం వచ్చినట్టు పాపం చేసేసి దేవా దేవా అంటే అది పాప క్షమాపణ అవ్వదు. ఆ దేవుని కృప వాళ్ళు పొందుకోవడానికి దేవుడు ఎలాంటి వాడో వాళ్ళకి తెలియకపోయినా దేవుని మన వాళ్ళు విన్న దాన్ని బట్టి వాళ్ళు అందరూ కూడా చిన్నలు పెద్దలు అందరూ కూడా గోనుపట్ట కట్టుకుని రాజు బూడిద పోసుకొని చిన్న పిల్లలు పాలు కూడా ఇవ్వలేదంట. అక్కడ వాళ్ళకి పశువులకైతే గడ్డి కూడా మేపనివ్వలేదంట. అంత ఇదిగా దేవుని యొక్క భయం చేత వాళ్ళు ఉన్నప్పుడు దేవుని కృప వాళ్ళ మీద ఉంది. ఈనాడు కూడా మనం కూడా ఈ ఆనందం ఈ సంతోషం కోసం ఎన్నో దారులు మనం చూసుకుంటున్నాం. కానీ మనం దేవుని కృప కోసం మనం ఉండట్లేదు. దేవుని కృప మనల్ని ఎప్పుడు కూడా ఒక పాపము నుంచి మన యొక్క మనం అనుదినం ఏదో ఒక పాపంలో పడిపోతూనే ఉంటాం. కానీ దేవుని కృప మనల్ని అలా పడనివ్వకుండా మనల్ని ఎప్పుడు కూడా ఆయన సన్నిధిలో ఆయన రెక్కల కింద మనల్ని కప్పడానికి సిద్ధంగా ఉంటుంది. కాబట్టి మీ అందరూ ఈ వాక్యం గమనించి ప్రతి ఒక్కరూ ప్రతి ఉదయం మనం దేవుని కృప మన మీద ఉండాలని మీ అందరూ కూడా ప్రతి ఉదయం లేచి ఆయన కృప కొరకు మీరు ప్రార్థన చేసుకోవాలి. దేవుని కృప మనల్ని, ఆయన కృప ఆయన క్షేమము ఎప్పుడు మనతో ఉండాలంటే మీరు ఉదయమున ఆయన కృప కోసం ప్రార్థనలో ఉండండి. దేవుడు చిన్న మాటలు దీవించును గాక. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, అయా నీ యొక్క ఘనమైన పాదాలకు నాయన శిరస్సు వంచి నమస్కరించి ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అయా తండ్రి నాయన, ఈ నూతనముగా తండ్రి నాయన ప్రభా మా JAZ Ministries తరపున ప్రభా ఇలా నేను జనాంగముతో నాయన ప్రభా నీ యొక్క ప్రజలతో నాయన ప్రభా మమేకం అవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు స్తోత్రాలు నాయన. అయా ప్రతి ఉదయమున నాయన ప్రభా నీ కృప చేత మమ్మల్ని నాయన తృప్తిపరుస్తున్నందుకు మీకు స్తోత్రాలు. అయా మేము నాయన ప్రభా తండ్రి నాయన, అయా లోకానుసారమైన సంతోషము లోకానుసారమైన ఆనందము తండ్రి నాయన అది శాశ్వతము కాదు ప్రభా తండ్రి. అయా నీ యొక్క కృప చేతనే ప్రభా మాకు ఆనందము సంతోషము నాయన. ప్రతి ఉదయమున తండ్రి మీరు ఇచ్చే కృప చేత మేము ఆనందపడే విధానము తండ్రి నాయన. అయా తండ్రి నాయన ప్రభా మా బ్రతుకు దినములన్నీ నీ కృపచేతనే మేము రక్షించబడతాం తండ్రి నాయన. అయా లోకానుసారమైన ప్రభా ఆనందము సంతోషం మమ్మల్ని నాయన ప్రభా తండ్రి అయా మాకు సంతోషం ఇవ్వలేదు నాయన ప్రభా. అయా నీ కృప చేతనే మేము నాయన రక్షించబడతాం తండ్రి. అయా నీ కృప చేతనే మేము నాయన ప్రభా తండ్రి నీలో ఉంటాం కనుక తండ్రి నాయన. అయా మమ్మల్ని ప్రతి ఉదయమున నాయన ప్రభా నీ కృపచేత తృప్తిపరచమని, అయా మీ అందరము కూడా నీ సన్నిధిలో నీ కృపలో అయా ఉండడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి తండ్రి నాయన నీకు కృతజ్ఞత వందనము తెలియజేసుకుంటూ ఈ చిన్న ప్రార్థన మీ పాస్ని చేర్చుకోనమని త్వరగా రానైన యేసుక్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన నామములో మిక్కిలి పాపిని బతులాడుచున్నాం తండ్రి, ఆమెన్.